నేను కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం సిటీ mla అభ్యర్థిని. ఈరోజు Jai Bharat నేషనల్ పార్టీ తరఫున రాష్ట్రం యొక్క మేనిఫెస్టో మరియు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం మేనిఫెస్టో రాజమహేంద్రవరంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా మేము తీసుకున్నది ఏంటంటే ప్రత్యేక హోదా, విభజన హామీలు పూర్తి స్థాయిలో సాధిస్తాము. అదేవిధంగా అప్పు, అవినీతి, డ్రగ్స్ లేని, పర్యావరణ విధ్వంసం లేని ఇండస్ట్రీస్ ఉండే ఆంధ్రప్రదేశ్ని ప్రజలకు అందించాలని Jai Bharat యొక్క లక్ష్యంగా ఈరోజు మా మేనిఫెస్టోలో తెలియజే తెలియజేయడం జరిగింది. ఇదే కాకుండా Jai Bharat నేషనల్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో కూడా అది కూడా అబాలిష్ చేస్తాం. ప్రతి కుటుంబానికి ఉపాధి హామీని అమలయ్యేలా చూస్తాము. అదేవిధంగా ప్రతి మండలానికి కూడా library, spoken English, computer skills develop చేసుకునే కోర్సులు, యాప్టిట్యూడ్ టెస్టు, తర్వాత పోటీ పరీక్షల కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాము. ప్రతి జిల్లాకి, మండలానికి నిమ్స్, ఎయిమ్స్ లాంటి వైద్యశాలల్ని తీసుకురావడంతో పాటు ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, కానిస్టేబుల్, ఎస్ఐ జాబ్స్ కావచ్చు, ఈ నోటిఫికేషన్ అంతా కూడా షెడ్యూల్ ప్రకారం రిలీజ్ చేస్తాము. ప్రత్యేకించి రాజమహేంద్రవరంకి మేము రెడీ చేసిన మేనిఫెస్టో స్వచ్ఛమైన, కలుషితం లేని గోదావరి జలాల్ని రాజమహేంద్రవరం ప్రజలకి అందించడంతో పాటు గతంలోగా షీటీమ్ పునరుద్ధరణకు పాటుపడతాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో తీవ్రమైన జంతు బెడద, ట్రాఫిక్ సమస్య, తర్వాత అసాంఘిక కార్యక్రమాలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల సహకారం, వివిధ సంస్థల సహకారం తీసుకొని కూడా వీటినన్నింటిని కూడా పరిష్కరిస్తాం. అదేవిధంగా డంప్ యార్డ్ ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో లూథర్గిరి కావచ్చు, ఆర్అండ్బి కాలనీలో ఉన్నటువంటి బాంబే గృహాలు కావచ్చు, మున్సిపల్ కాలనీ కావచ్చు, వడ్రంపేట కావచ్చు, వీరందరికీ కూడా ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలందరికీ తర్వాత స్కూల్స్కి సంబంధించి కానీ, కాలేజెస్కి సంబంధించి కానీ ఈరోజు మేము ఒక హామీ పత్రం ఇవ్వడం జరిగింది. స్టాంప్ పేపర్ మీద నోటరీ చేయించి డంప్ యార్డ్ని అక్కడి నుంచి తరలించి వాళ్ళకి పరిశుభ్రమైన ప్రాంతాన్ని ఇస్తామని చెప్పి, తర్వాత క్వారీ గొయ్యి ఏదైతే ఉందో అది కూడా పూడ్చే చర్యలు Jai Bharat నేషనల్ పార్టీ నుంచి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి త్వరితగతిన ఆ పనిని పూర్తి చేస్తాం. రెండవదిగా ఏంటంటే మనకి ఏకేసీ కాలేజీ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ అనేది కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ రాజమహేంద్రం అనేది కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ ప్రాంతాన్ని ఒక సాంస్కృతిక నగరంగా ఇంకా తీర్చిదిద్దాలి. సాంస్కృతిక నగరంగా ఏపీ మొత్తంతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏకేసీ కాలేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు అక్కడ పిల్లల్ని తీసుకెళ్లి వెస్ట్రన్ కల్చర్ని డెవలప్ చేస్తా జుంబా డ్యాన్స్లు వేపించడం జరుగుతుంది. దీనికి నేను వ్యక్తిగతంగా పూర్తిగా వ్యతిరేకం.
అక్కడ పిల్లలతో జుంబా డ్యాన్సులు లాంటివి కాకుండా మన ఆటలైనటువంటి రాష్ట్ర ఆటలు అయినటువంటి కబడ్డీయో, ఖోఖోనో, లేకపోతే యోగానో ఇలాంటివి అక్కడ పెట్టి ప్రోత్సహించాలని నేను Jai Bharat నేషనల్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాను. ఏదైతే కప్పు సాసర్ పెట్టారో, ఏకేసీ కాలేజ్ రోడ్డుగా ఉన్న ప్రాంతాన్ని ఈరోజు కప్పు సాసర్ ప్రాంతంగా మార్చేశారు. అక్కడ కప్పు సాసర్ కాకుండా ఏకేసీ కాలేజు ఉన్న ప్రాంతం కాబట్టి ఆంధ్రకేసరి గారి విగ్రహము, లేదా గోదావరి మాత విగ్రహము, లేదా రాజమహేంద్రాన్ని గుర్తుగా వచ్చే కొన్ని దశాబ్దాల నాటి రత్నం పెన్స్ ఇలాంటివి ప్రజలతో చర్చించి ప్రజల నిర్ణయానుసారం తీసుకొని ఆ కప్పు సాసర్ని అక్కడి నుంచి తీపిచ్చి ఆ ప్రాంతానికి మళ్ళీ పూర్వ వైభవం, ఈ సంస్కృతి గుర్తొచ్చేలాగా ఆ ప్రాంతాన్ని తయారు చేయడమే Jai Bharat ముఖ్య లక్ష్యంగా ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ రావడం.